సుజనా శతకం పదకొండవ పద్యం. భారత ఖండము జగతికి సారపు జీవనమునొసగి సంపూర్ణముగన్ భారతమందున పుట్టిన పౌరులుగా యశము నిలుపవలయను సుజనా. భావం: భరతఖండము ప్రపంచమునకు చక్కని జీవన విధానాన్ని సంపూర్ణంగా ఇచ్చింది. అటువంటి భారతదేశంలో పుట్టిన పౌరులు ఈ దేశం యొక్క కీర్తిని కాపాడవలెను. పన్నెండవ పద్యం. స్త్రీలను పూజించు కడన వేలాదిగ దేవతలట వెలయును నెపుడున్, స్త్రీలను వేధించినచో వేలుపులా కడను విడిచి వెడలును సుజనా. భావం: స్త్రీలను పూజించిన చోట వేలాదిగా దేవతలు వచ్చి చేరును. స్త్రీలను వేధించినచో అక్కడ నుండి ఆ దేవతామూర్తులందరూ కూడా తొలగిపోదురు. పదమూడవ పద్యం. ఆడది మది తలచినచో మోడగు సంసారమైన మురిపించునయా, ఆడది గతి తప్పినచో పాడగు సంసారమెల్ల పదపడి సుజనా. భావం: స్త్రీ తలచుకుంటే మూడైపోయిన సంసారాన్ని కూడా బాగు చేయగలదు. స్త్రీ గతి తప్పితే సంసారం అంతా చెడిపోతుంది. పద్నాలుగో పద్యం. పదుగురు నొకకడ మురిసెడు సుదినమ్మే పండుగౌను సుష్టుగనెపుడున్, పదుగురు పది చెరగులబడి మొదమొందిన గాని మోము మురియదు సుజనా. భావం: అందరూ ఒకచోట నుండి ఆనందించే మంచి రోజే పండుగ రోజు. పది మంది పది చోట్ల ఉంటూ ఎంతటి సంతోషాలను అనుభవించినను వారి ముఖాలు వెరువెళ్ళవు. పదిహేనవ పద్యం. అనురాగము పంచుకొనగన నవరతము సౌఖ్యముండు నవనిన నిపుడున్, అనుమానపు పెంచుకొనగ కనుమరుగౌ సౌఖ్యమెల్ల కనుగన సుజన. భావం: ఓ సుజన, అనురాగం పంచుకుంటే ఎల్లప్పుడూ సౌఖ్యం ఉంటుంది. అనుమానం పెంచుకుంటే సౌఖ్యములన్నీ దూరమైపోతాయి. ఈ సుజనా శతకం రచన కొంపెల్ల శ్రీనివాస శర్మ. ఇప్పటికీ ఇంచుమించు రెండు వేల రెండు వందల పైగా పద్యాలు రచించబడ్డాయి. అయితే రోజుకి కొన్ని పద్యాలు చొప్పున ఇక్కడ అందించడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు పదకొండవ పద్యం నుంచి పదిహేనవ పద్యం వరకు అందించబడింది. శుభమస్తు.